అందరికీ నమస్కారం. So beautiful pashmina sari collection అండి. సో శారీ అంతా కూడా మనకి ప్లెయిన్ వచ్చి బార్డర్ కాన్సెప్ట్ అనేది చక్కగా మీనా వీవ్తో ఈ మాదిరి బార్డర్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. ఒక్కసారి మీరు చూసుకోవచ్చు. ముంగా డోలా పష్మినా శారీస్ అండి. సో బ్యాక్ సైడ్ వీవ్ అయితే ఇట్లా ఉంటుంది. అండ్ ఇది వచ్చరికి మీకు పళ్ళు పాట అండి. పళ్ళు చూడండి ఎంత నీట్గా ఉందో. దట్టు మనకి బ్లౌజ్ అనేది చాలా యూనిక్గా వచ్చిందండి ఈ శారీస్కి వచ్చేటప్పటికి. సో బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ type of blouse sari wear చేస్తే చాలా బాగుంటుంది. ఇన్ కేస్ మీరు ఎవరైనా లెహంగాస్కి కావాలనుకున్నా కూడా ఇది బ్లౌజ్ కింద అదంతా లెహంగా కింద యూజ్ అవుతుంది. అండ్ మీకు కట్టు చెంగులో జస్ట్ ఒక చిన్న మిస్ప్రింట్ అయితే ఉందండి. సూక్ష్మ లోపాల్లో వచ్చిన శారీసేనండి, ఫ్రెష్ మిక్స్లు కాదు ఇవి. సూక్ష్మ లోపాల్లో వచ్చినటువంటి శారీసే. అండ్ అన్నీ కూడా బడ్జెట్లోనే వస్తాయండి అండ్ రీజనబుల్ ప్రైస్ అండి. నాకు తెలిసినంత వరకు ఈ శారీస్ చాలా వర్తబుల్ ప్రైస్లో అయితే వస్తున్నాయి. సో ఈ శారీ ప్రైస్ బ్లౌజ్ ఇలా ఉంది కాబట్టి ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి 1999 అండి. ఈ శారీ ప్రైస్ 1999. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఫస్ట్ వన్ శారీ వచ్చేసరికి పింక్ కలర్ అండి. అండ్ నెక్స్ట్ వన్ శారీ చూడండి ఎంత బాగుందో. సో పళ్ళు అండి, Beautiful పళ్ళు. ఇది కూడా పింక్ కలర్ అండి, Beautiful పళ్ళు. పైన కింద సేమ్ వర్లీ డిజైన్ అయితే ఇచ్చారు. పైన కింద సేమ్ బార్డర్ అండ్ పళ్ళు కూడా సేమ్ కాన్సెప్ట్ వచ్చింది. సో ఇదిగోండి ఇట్లా శారీ. అసలు బ్లౌజ్ ఈ బ్లౌజ్కి పెట్టచ్చండి మనం అమౌంట్ అనేది ఈ బ్లౌజ్కి పెట్టచ్చు. ఎంత బాగుందండి బ్లౌజ్. శారీ కట్టుకుంటే కూడా ఎక్కడ కొన్నారని అనాల్సిందే. రెగ్యులర్గా మనం పెట్టే శారీస్కి ఇప్పుడు నేను చూపించిన ఈ రెండు చీరలకి చాలా చేంజ్ ఉంది. 1999 అండి. బ్లౌజ్ కాన్సెప్ట్ బాగుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు బ్లౌజ్ కాన్సెప్ట్ బాగుందండి. ఈజీగా మనం ఫ్రెష్లో తీసుకుంటే ఈజీగా 5000 ఈజీగా ఉంటాయండి శారీస్ ఇవి. అలాంటి శారీస్ ఆ శారీస్ 1999 అండి ప్రైస్ 1999. అండ్ ఇది వచ్చరికి బ్లూ కలర్ అండి, స్కై బ్లూ కలరు. సో పళ్ళు అనేది మీకు ఇలాగా ఫ్లోరల్ అయితే ఉంది. ఇదిగోండి పళ్ళు దగ్గరలో చిన్న మిస్ప్రింట్ ఉంది, ఒకసారి చూడండి. కుమారికి వెళ్ళింది చూడండి, అది మిస్ప్రింట్. నాకు తెలిసి షోల్డర్ పైకి వెళ్ళిపోద్దండి, ఫ్రంట్గా కనిపించదు, షోల్డర్ పైకి వెళ్ళిపోతుంది. చాలా బాగుందండి శారీ అయితే మాత్రం. బ్లౌజ్ రన్నింగ్లోనే ప్లెయిన్, 8 హ్యాండ్ పర్పస్కి బార్డర్ అండి. అండ్ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. సో don't miss it అండి, అస్సలు మిస్ అవ్వద్దు. 1799 అండి, 1799కి మీకు ఈ శారీ అందుబాటులో ఉంది. అండ్ మంచి మెంతి కలర్ అండి, మెంతి కలరు. అండ్ శారీ చక్కగా మీకు చక్కగా ఇలా బీరకాయల డిజైన్లా ఇచ్చారు. శారీ బాగుంది. మళ్ళీ ఈ ప్రైస్కి ఇవ్వలేమండి, రావు, ఇవ్వలేము కూడాను. చాలా బాగుంది శారీ అనేది. ఇది శారీ ఓవరాల్ లుక్ అండి. సో బ్లౌజ్ వచ్చరికి ప్లెయిన్, హ్యాండ్ పర్పస్కి బార్డర్ అండి. శారీలో ఎటువంటి మిస్టేక్ మిస్ప్రింట్ కూడా లేదండి. సో శారీ ప్రైస్ 1899 అండి, 1899 అండి, 1899. అండ్ మంచి నెవీ బ్లూ కలర్ అండి, చాలా బాగుంది కలర్ ఆల్సో, చాలా సూపర్ కలర్ అండి బాబు అసలు. పళ్ళు అండి చక్కగా కొంగల్ డిజైన్ అయితే ఇచ్చారు మీకు పళ్ళు. మంచి డార్క్ నెవీ బ్లూ కలర్ అండి, సిరా బ్లూ అంటారు కదా, సో ఆ కలర్ చాలా బాగుంది.
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చిందండి. ఎక్కడ ఎటువంటి మిస్టేక్ కానీ మిస్ప్రింట్ కానీ లేదు. హ్యాండ్ పర్పస్కి చక్కగా బార్డర్ రన్నింగ్లోనే బ్లౌజ్ ప్లెయిన్ అయితే ఇచ్చారండి. అండ్ దీని ప్రైసింగ్ ఆల్సో 1899 అండి. సేమ్ ఇందాక మీరు ఎల్లో చూసారు కదండి, సేమ్ ఆ టైప్ ఆఫ్ శారీని అనమాట ఇది. కాకపోతే ఇదిగో దీనికి ఏంటంటే పళ్ళులో చూడండి, మీకు ఇలాగా పళ్ళు చివర్లో ఇదిగోండి ఇలాగా ఫినిషింగ్ లేదు పళ్ళు చివర్లో. ఇందాక చూసిన శారీ కాదు, సేమ్ డిజైనే కానీ ఇది పళ్ళులో చూసారు కదా, అలాగా మనకి చిన్నగా అన్ఫినిష్డ్ అయితే ఉందన్నమాట ఆ పళ్ళు కార్నర్ మాత్రమే. అండ్ బ్లౌజ్ ప్లెయిన్ అండి, హ్యాండ్ పర్పస్కి బార్డర్. అండ్ దీని ప్రైసింగ్ ఆల్సో 1799 అండి. ప్రతి చీర ప్రైజింగ్తో పాటు పెట్టండి, వాంటింగ్ ఉంటే మాత్రం ప్రైజింగ్తో పాటు పెట్టండి. 1799. ఇది కూడా ఇందాక మీరు చూసిన కలరేనండి, ఆ సేమ్ శారీనే. దీనికి కూడా మిస్ప్రింట్ ఉంది. ఇందాక దానికి ఏం కొంచెం ముందు ఉంది, డైరెక్ట్గా పళ్ళులో ఉంది చిన్న గీత. సో అదర్వైజ్ ఏ మిస్టేక్ లేదండి. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. 1799. క్లియరెన్స్ చేయాలంటే మరి మామూలుగా లేదండి. ఎంత మంచి కలెక్షన్, ఎంత రీజనబుల్ అంటే అసలు కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు అనమాట. సో పింక్ కలర్ అండి, మోస్ట్లీ పింక్లో ఇదిగోండి, ఇది పళ్ళులో చూసారా మిస్ప్రింట్స్ కనిపిస్తుంది కదండి, అది మిస్ప్రింట్. సో మంచి హాట్ పింక్ అండి, భలే ఉంది పింక్ అయితే మాత్రం సూపర్ పింక్ అనమాట. జస్ట్ పళ్ళులోనే ఉంది. అండ్ ఆల్సో బ్లౌజ్ డిజైనర్ వచ్చింది. ఇద్దరు సిస్టర్స్ ఉన్న లేదా ఇద్దరు డాటర్స్కి లెహంగాస్ కుట్టించాలన్నా చాలా బాగా యూజ్ అవుతుందండి. అయితే మిస్ అయితే చేసుకోవద్దు. అండ్ వర్తబుల్ ప్రైస్ అండి. మిస్టేక్స్ ఏ మిస్టేక్ లేకుండా ఈ శారీస్ రావండి, ఇది మాత్రం నిజం. ఏ మిస్టేక్స్ లేకుండా రావండి. సో 1899, ఏ మిస్టేక్ లేకుండా మాత్రం 100% గ్యారంటీ ఇవి రావు. ఇవి కూడా కలర్స్ ఇవే ఉన్నాయి కాబట్టి ఈ రేట్ పెడుతున్నాం, కానీ లేకపోతే అసలు ఈ ప్రైస్ కూడా పెట్టాల్సింది లేదండి. మళ్ళీ స్టాక్ వచ్చినప్పుడు మనం ఫ్రెష్గా పెట్టుకోవచ్చు. సో మంచి బ్లూ కలర్ అండి, పళ్ళు పాట్. సారీ ఓవరాల్ డిజైన్ చూడండి, అగోండి చిన్నదే పళ్ళులో చిన్నది ఈ ముక్క, ఇక్కడ ముక్క ఇక్కడ ముక్క, జస్ట్ ఇలాగా ఫినిషింగ్ లేదనమాట అంతే. ఆనంద కలర్ అంటారు కదండి, ఆ కలర్ అయితే చాలా ప్లెజెంట్గా ఉంటుందండి. అండ్ బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. సో ఇన్ కేస్ ఎవరికైనా బొటిక్ వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. లెహంగా స్టిచ్ చేయించి మనం సేల్ చేసుకోవాలంటే కూడా చాలా బాగా యూస్ఫుల్ అయ్యేటటువంటి ఐటమ్ అండి. అండ్ దీని ప్రైస్ ఆల్సో 1899, సారీ 1999 అండి. వీటిలో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇవే ఉన్నాయి కాబట్టి ఈ ప్రైస్కి అయితే పెట్టడం జరుగుతుంది. జస్ట్ 3 కలర్స్ 6 శారీస్ ఉన్నాయండి. ఇంకేమైనా ఉంటే పెడదామంటే ఇవి మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయి కాబట్టి ఈ వీడియో అయితే పెడుతున్నాము. Don't miss it అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.